హాయ్ అండి, welcome to Kalpana's kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ బజ్జీ. నేను వీటిని ఫస్ట్ టైం మంత్రాలయం వెళ్ళినప్పుడు అక్కడ టేస్ట్ చేశాను అనమాట. నాకు చాలా బాగా నచ్చినాయి. అంటే మనకి ఇక్కడ జీరో వేస్టేజ్ అనమాట. మిర్చి బజ్జీలో అయితే కొన్నిసార్లు కారంగా ఉంటే మిర్చిని తీసేస్తూ ఉంటాము, ఇక్కడ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదనమాట. పైగా ఇవి చూడ్డానికి కూడా మిర్చి బజ్జీలాగే ఉంటాయి, మనకు పెద్దగా డిఫరెన్స్ ఏం తెలీదు. సో వీటికి మనం ఫస్ట్ ఒక హాఫ్ కిలో ఇలా పొడవుగా ఉన్న వంకాయలను తీసుకోవాలి. తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకొని మధ్యలోకి ఇలాగ చీలికలాగా చీరుకున్న తర్వాత కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి కాసేపు చల్లారనివ్వాలి. ఈలోపు మనము దాని లోపల పెట్టే స్టఫింగ్ కోసము ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి, కొంచెం చింతపండు వేసుకోవాలి, ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. పచ్చి నువ్వులే వేసాను నేను ఇక్కడ, ఫ్రైడ్ కూడా వేసుకోవచ్చు. అలాగే దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. వీటన్నిటిని ఒకసారి మిక్సీ జార్లో మనం మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. అవసరం అయితేనే ఒక్క స్పూను లేదా రెండు స్పూన్స్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకొని మనము ఇందాక చల్లారబెట్టుకున్న వంకాయల్లో స్టఫ్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. బజ్జీలు వేసుకోవడానికి శనగపిండి తీసుకోవాలి రెండు కప్పుల వరకు. ఒక రెండు స్పూన్స్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారము, కొంచెం వాము వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ థిక్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం ఇందులో వంకాయ ముంచితే గనక పిండి వంకాయకి పట్టుకొని ఉండాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీలో పిండిని మనం కలుపుకోవాలి. తర్వాత మనం స్టఫ్ చేసి రెడీగా ఉంచుకున్న వంకాయల్ని ఈ పిండిలో ముంచేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి వంకాయ బజ్జీలు రెడీ అయిపోతాయి అన్నమాట. లోపల పెట్టిన స్టఫింగ్లో మనం వేసిన నువ్వులకి అలాగే ఉల్లిపాయకి ఈ బజ్జీలకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మనం ఇలాగా డీప్ ఫ్రై చేసేసుకొని మొత్తం అన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని దానిపైన ఉల్లిపాయ ముక్కలు కానీ ఫ్రైడ్ పల్లీలు ఉంటే పల్లీలు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పైనుంచి కొంచెం నిమ్మరసం పిండుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది వీటి టేస్ట్. నేను ఇది చేయడం ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో మీరు నాకు కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.